మాత్ర నమః. నమస్తేనండి. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. మరికొన్ని రోజుల్లో 2023కి గుడ్ బై చెప్పబోతున్నాము. అదే సమయంలో కొత్త సంవత్సరానికి స్వాగతము పలకబోతున్నాము. కనుక ఈ కొత్త ఏడాది ప్రారంభంలో ఈ కొన్ని వస్తువులను ఇంటికి మనం తెచ్చుకున్నట్లయితే మన అదృష్టము మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంకా 2024 కొత్త ఏడాదిలోకి ఎప్పుడెప్పుడు అడుగు పెడదామా అని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఏడాది ఎలాగోలా గడిచిపోయింది, కానీ కొత్త సంవత్సరంలోనైనా సరికొత్తగా ఉండాలని మరియు సంతోషంగా గడపాలని, కుటుంబంలో ఆనందము, శాంతి, ఐశ్వర్యము పెరగాలన్నా ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అందుకోసము ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. కనుక రాబోయే ఏడాదిలో ఆర్థిక సమస్యలన్నింటినీ అధిగమించి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురావాలని మన పండితులు చెబుతున్నారు. కనుక ఈ సందర్భంగా మన శాస్త్రాల ప్రకారము ఈ కొత్త ఏడాదికి ముందు ఏ ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన శాస్త్రాల ప్రకారము ఈ కొత్త ఏడాదిలో నెమలి ఈకలను మన ఇంటికి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. కనుక నెమలి ఈకలతో ఉండే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అయితే 1 నుంచి 3 నెమలి ఈకలను మాత్రమే ఇంటికి తీసుకురావాలని గుర్తుంచుకోండి. పొరపాటున కూడా అంతకన్నా ఎక్కువ తెస్తే ఫలితం ఉండకపోవచ్చునట. మరియు మన హిందూ శాస్త్రాల ప్రకారము కొత్త ఏడాదిలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే అది మనకు ఆనందము మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. ఎందుకంటే నూతన సంవత్సరంలో తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మరియు ఈ కొత్త ఏడాది సందర్భంగా కొబ్బరికాయను ఇంటికి తీసుకురావటం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. కనుక ఒక చిన్న కొబ్బరికాయను ఎర్రని గుడ్డలో చుట్టి మీరు డబ్బు దాచుకునే చోట ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆనందము మరియు శ్రేయస్సు పెరుగుతాయి. అంతేకాదు ఆదాయం కూడా పెరుగుతుంది, ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. మరియు ఈ కొత్త ఏడాదిలో ముత్యాల శంఖాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ కాలంలో ముత్యాల శంఖాన్ని ఇంటికి తీసుకురండి. దాన్ని సురక్షితంగా మనము పూజ చేసుకునే పూజ గదిలో లేదా డబ్బు ఉంచుకునే చోట ఉంచాలి. కనుక శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా కూడా ఆర్థికపరమైన సమస్యలే ఉండవు. లాఫింగ్ బుద్ధ. లాఫింగ్ బుద్ధను కొనుగోలు చేసి ఈ కొత్త ఏడాదిలో మీ ఇంటికి తీసుకురావడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే ఈ లాఫింగ్ బుద్ధను ఎప్పుడూ కూడా ఇంటికి ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థికపరమైన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంకా మనమంతా కూడా ఈ కొత్త సంవత్సరంలోనికి ఎప్పుడెప్పుడు అడుగు పెడదామా అని సరికొత్త ఉత్సాహంతోనూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుదామా అని అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
గత ఏడాదిలో జరిగిన పొరపాట్లు, నష్టాలు ఈ కొత్త సంవత్సరంలోనైనా ఎదురవ్వకూడదని కూడా ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. కనుక కొత్త ఏడాది నుంచైనా శుభప్రదంగా, సంపన్నంగా ఉండాలని కోరుకునేవారు కొన్ని జ్యోతిష పరిహారాలు కూడా పాటిస్తే ప్రయోజనం ఉండవచ్చును. ఇంకా నూతన సంవత్సరానికి ప్రారంభానికి ముందే జ్యోతిష నివారణలు పాటించడం ద్వారా మీరు ఏడాది పొడవునా కూడా సంతోషంగా మరియు ప్రశాంతంగా ఉండవచ్చును. ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. గ్రహాల ప్రభావం తగ్గించుకునేందుకు ఈ సంవత్సరంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగవచ్చును. శనిదేవుడు ఏడాది పొడవునా కుంభంలోనే సంచారం చేయడం వల్ల మన జీవితంపై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, మీనరాశులపై ఎక్కువగా ప్రభావం పడే అవకాశం ఉంది. కనుక శనిదేవుడి ప్రభావం నుంచి తప్పించుకునే ప్రతి శనివారము ఆంజనేయ స్వామి ఆలయంలో లేదా శనిదేవుని గుడిలోకి వెళ్ళి నల్ల నువ్వులు, సింధూరము మరియు ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించి పేదలకు దాన ధర్మాలు చేయాలి. మరియు గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు ఉదయము, సాయంత్రము గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రం పఠించడం వల్ల మనసు, ఆత్మకు శక్తివంతంగా ఉంటుంది మరియు గ్రహాల దుష్ప్రభావాల వల్ల ఎదురయ్యే సమస్యలను అధిగమించేందుకు ఈ గాయత్రి మంత్రము ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా జీవితంలో ఆనందము, శాంతి, శ్రేయస్సు, విజయాలు కూడా లభిస్తాయి. ఇంకా మన హిందూ మతంలో ఈ గాయత్రి మంత్రాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ మంత్రాలను పఠించడం వల్ల శక్తి సామర్థ్యాలు పెరుగుతాయని మరియు మానవ జీవితంపై ప్రభావం చూపుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇంకా ఈ గాయత్రి మంత్రాల వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని భావిస్తూ ఉన్నాను. మన హిందూ దేవాలయాల్లో ప్రతిరోజు కూడా ఉదయాన్నే మనకు గాయత్రి మంత్రాలు వినిపిస్తూ ఉంటారు. ఇంకా మన హిందూ విశ్వాసాల ప్రకారము ఈ మంత్రాలను పఠించడం వల్ల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని మరియు జీవితం అంతా సంతోషంగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఋగ్వేదంలో తొలిసారిగా ప్రస్తావించబడిన ఈ గాయత్రి మంత్రం సంస్కృతం నుంచి వచ్చింది. కనుక ఈ మంత్రాల్లో వ్యాహృతులు అనేవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. ఇవి మూడు కాలాలను సూచిస్తూ ఉంటాయి. ఈ గాయత్రి మంత్రంలో మొత్తము 24 బీజాక్షరాలు ఉంటాయి. మన పూర్వీకులు ఈ 24 బీజాక్షరాలను ఆధారంగా చేసుకుని ఆలయాలను కూడా నిర్మించారు. ఈ సందర్భంగా మన హిందూ మతంలో ఎంతో మహిమ కలిగిన గాయత్రి మంత్రాల అర్థాలేంటి, వీటిని జపించడం వలన కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే గాయత్రి మంత్రంలోని తాత్పర్యం ఏమిటి అంటే, మేము దైవిక జీవి సృష్టికర్త ప్రకాశాన్ని ధ్యానిస్తూ ఉన్నాము.
ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సును సన్మార్గంలో నడపడానికి ప్రేరేపిస్తుంది. ఇందులోని ప్రతి ఒక్క బీజాక్షరము మహిమాన్వితమైనది. ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని ఋగ్వేదంలో పేర్కొనబడింది. మంత్రము గాయత్రీదేవికి అంకితం ఇవ్వబడింది కనుక గాయత్రీదేవిని వేదాలకు తల్లిగా భావిస్తూ ఉంటారు. అందుకే ప్రతిరోజు కూడా ఉదయాన్నే చాలామంది ప్రజలు ఈ గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని మన శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఇంకా ఈ మంత్రాన్ని ఏ సమయంలోనైనా కూడా పఠించవచ్చును. ప్రతిరోజు ఈ గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల మన జీవితంలో సంతోషము, గెలుపు సులభంగా దక్కుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనసుకు ప్రశాంతత కలగడంతో పాటు మనసును నియంత్రించడంలో సహాయపడుతుంది. కనుక ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మన మేధస్సు చురుగ్గా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఏకాగ్రతను కాపాడుకోవచ్చును. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మన శరీరంలోని విష పదార్థాలన్నీ బయటికి వస్తాయని మరియు నాడీ వ్యవస్థ, శ్వాస పనితీరులో సహాయపడుతుంది. ఇంకా ఈ మంత్రాలను పఠించడం వల్ల మనలోని ఒత్తిడి, ఆందోళన తగ్గి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మన మనసు ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉంటుంది. ఇంకా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల దుఃఖము, బాధలు మరియు దారిద్ర్యము, పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు నూతన దంపతులు ఈ గాయత్రి మంత్రాలను సంతానం కోసం పఠిస్తూ ఉంటారు. మరియు మనం చేసే పనిలో విజయం సాధించడం కోసము, పనిలో పురోగతి తదితర వాటి కోసం ఈ గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. మరియు ప్రత్యర్థులు లేదా శత్రువుల మధ్య ఆధిపత్యాన్ని నెలకొల్పడానికి, పూర్వీకుల దోషము, కాలసర్ప దోషము, రాహుకేతు శని దోషాల నుంచి ఉపశమనం కోసము గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఇంకా ఈ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే పఠిస్తారో వారికి పేదరికం తగ్గిపోతుంది. అంతేకాదు, ఆర్థిక ప్రయోజనాల ద్వారా మీ ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు కూడా ఈ గాయత్రి మంత్రాలను పఠించడం వల్ల వ్యాపారులకు, ఉద్యోగులకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. మీకు వివాహ సంబంధిత సమస్యలు ఎదురైతే సోమవారం ఉదయము పసుపు రంగు దుస్తులు ధరించి ఈ గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శుభ ఫలితాలు వస్తాయి.